రామలక్ష్మి శౌర్యతో ఫోన్లో, ఏం సార్ నేను వ్రతం చేయడం ఇష్టం లేదా అని అడుగుతుండగా, వ్రతం చేయడం నాకు ఇష్టం లేక కాదు రామలక్ష్మి, వ్రతం చేయలేవేమోనని అని అంటూ ఉండగా, నేను అంటే మీకు ఎంత ప్రేమ సార్, దేవుడి విషయంలో కూడా నేను కష్టకూడదు పడకూడదని ఆలోచిస్తున్నారు. మీరు ఒకప్పుడు మాట్లాడినంటేనే భోజనం మానేశాను, అలాంటిది ఉపవాసం ఉంటే మంచి జరుగుతుంది, మీరు బాగుంటారంటే ఒక్కరోజు ఏంటి సార్, వారం రోజులైనా ఉంటాను అని చెప్తూ ఉంటుంది. ఏ వద్దు వద్దు, అలాంటి ఉపవాసాలు అస్సలు వద్దని శౌర్య చెప్తుండగా, మీరు మాకు కానీ మొండిపట్టు పడుతున్నారు కదా, ఆ ప్రేమ కోసమే మీరంటే నాకు చచ్చిపోతున్నాను అని రామ అంటూ ఉండగా, ఇప్పుడు మీరైతే చేతులకు రా, అయ్యో చేయకుండా ఎలా ఉంటాను సార్, పొద్దున్న నుంచి ఉపవాసం ఉంటున్నాను కూడా, కాకపోతే మీరు గుడికి రావాలి, ఉపవాసం ఉపవాసం ఉండి వ్రతం చేస్తున్నాను కదా, గుడిలో సాయంత్రం దీపాలు వదిలిన తర్వాత మీ ముఖం చూడాలి, అప్పుడే మేము తినాలి అని చెప్తుండగా రామలక్ష్మి దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నేను రాలేను అని చెప్తుంటాడు. మీరు రాకపోతే ఎలా సార్, మిమ్మల్ని చూడకుండా నేనేం తినలేను అని అంటూ ఉంటుంది. రామలక్ష్మి మీ అందరు పిలుస్తున్నారు, వాళ్ళ మధ్యలో నేను ఉండడం నీకు నాకు ఇద్దరికి మంచిది కాదు. ఏమీ కాదు సార్, మీరు రండి, మీరు రాలేదంటే మీరు వచ్చే వరకు నేనేం తినను అని మొండి పట్టు పడుతూ ఉండగా రామలక్ష్మి నువ్వేం అడిగినా కాదని కూడా చేస్తున్నాను కదా అని మీ ఫ్యామిలీలో అందరూ కలిసి చేసుకునే పూజలకి నన్ను రమ్మంటావు కరెక్ట్ కాదు, I'm sorry నేను రాలేను అని ఫోన్ పెట్టేశాడు. ఇంకా దాంతో రామ చాలా బాధపడుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది. శౌర్య కూడా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంటాడు. ఇంకా అందులో జానకి అన్ని పూజకు వెళ్ళడానికి సిద్ధం చేస్తూ ఉండగా అందరినీ కూడా హడావిడిగా పిలుస్తూ అందరు రావడంతో శివయ్య అన్ని కార్లో పెట్టారు కదా అని అడుగుతూ ఉంటుంది. పెట్టేశాం వదిన అని చెప్పేసి అనగానే పద్మ చేతికి పార్వతి చేతికి ప్లేట్ ఇచ్చేసి జానకి అందరితో కలిసి హడావిడిగా బయటికి వెళ్తుండగా అటు పద్మ అని సుందరమ్మ కూడా ముందుకు వెళ్తుండగా అప్పుడు పద్మ పార్వతి మాత్రం అక్కడే ఆగిపోయి మొత్తానికి మొత్తం మీద ఆద్య మీద కో కోపడేలాగా చేశాము. ఈ విషయంలో ముందు ముందు ఆద్య అంటే నచ్చకుండా చేసి మనకు నచ్చిన చారుని ఇంటి కోడలుగా తెస్తాను అని పద్మ చెప్తుండగా అలాగే పద మనం లేట్ అయిపోతుంది అని చెప్పేసి బయలుదేరుతూ వెళ్తుంటారు. మరోవైపు శౌర్య అలాగే బైక్ మీద వెళ్తుండగా ప్రశాంత్ రౌడీలతో కొట్టిస్తాడు కదా, ఆ రౌడీలో ఒక అతను బైక్ వెళ్తూ వెళ్తుండూ కనిపిస్తాడు. షాక్ అయిపోతూ అతన్ని వెంబడించి మరియు బైక్ ఆపేసి, రేయ్ ఎందుకురా నా మీద అటాక్ చేశావు అని చొక్కా పట్టుకొని అడుగుతూ ఉంటాడు. నాకేం తెలియదు సార్ అని అంటూ ఉండగా తెలియకుండానే అటాక్ చేశావా, నిజం చెప్పు అని గదాయించి శౌర్య అడుగుతూ ఉండగా అదే అదే జరిగిందంటే అని చెప్పబోతూ నటిస్తూ ఇంకా శౌర్యని వెనుకకు తోసేసి అక్కడి నుంచి పరిగెడుతుంటాడు. అయినా శౌర్య రౌడీ అతన్ని వెంబడిస్తూ ఉంటాడు. ఇంకా మరొక వైపు రామలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ గుడికి వెళ్తుంటే ప్రమీల ప్రశాంత్ గుడి దగ్గరకు వచ్చేసి ఆడ బయట నిలబడతారు. అమ్మ గుడిలోకి వెళ్దామమ్మ, ఇంకెంతసేపు ఇక్కడ ఉండాలి అని ప్రశాంత్ అంటూ ఉండగా మనం పంపించిన చీరలో నా కోడలు ఎలా ఉంటుందో అని చూడాలని ఆశగా ఉంది, వెయిట్ చేయరా అని చెప్తుండగా చీరలు చూడాలని ఆశగా ఉంది, ఆ చీర కట్టుకుందో వేసుకుందో అని నాకు టెన్షన్గా ఉంది అని ప్రశాంత్ మనసులో అనుకుంటుండగా అంతలో రఘురామ్ ఫ్యామిలీ మొత్తం అక్కడి నుండి వస్తుంటారు. నమస్కారం అన్నయ్య అని ప్రమీల అందరికీ నమస్కారం చెప్తూ రామలక్ష్మి చూసి చీరలో నా కోడలు ఎంత చక్కగా బంగారు బొమ్మలాగా ఉందో అని మురిసిపోతూ ఉండగా, ఏమ్మా మీరు ఎంతసేపు వచ్చి అని రఘురామ్ అడుగుతూ ఉంటే, ఈ చీరలో నా కోడలు చూడాలని అలా అరగంట ముందే వచ్చి ఎదురు చూస్తున్న అన్నయ్య గారని ప్రమీల చెప్తుండగా, వదిన నా కోడలు నా కోడల్ని గుళ్ళోనే చూస్తానని జానకి అనగానే, మహాలక్ష్మిలా ఉన్న నా కోడల్ని గుళ్ళోనే చూస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అంటూ ఉండగా, కోడలుగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది మన రామలక్ష్మి అంటే ఎంత ప్రేమ చూడండి అని సుందరమ్మ అంటే, మరి పెళ్ళవ్వకుండా తీసుకెళ్ళిపోతే ఇంటి నుంచి ఇటే ఇంటికి తీసుకెళ్ళేదాన్ని అని అంటూ ఉండగా, గుళ్ళో ఇలా అందరం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని జానకి చెప్తుండగా, మీ అవునా మీ ఆయన రాలేదమ్మా అని సుందరమ్మ అడగగానే, ఏదో పని మీద పొరుగురికి వెళ్ళారమ్మా అని చెప్పేసి, మీ ఆయన కూడా వస్తే బాగుండదు అని చెప్పి సుందరమ్మ అంటుంది. సర్లే అమ్మ పని ఉన్నప్పుడు వెళ్ళాలి కదా అంటూ ఉంటే, అత్తయ్య గారి ఉద్దేశం అది కాదండి, ఏ గుళ్ళోనైనా కార్తీక సోమవారం వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆడవాళ్ళు వచ్చి పూజ చేసి కోనేట్ల దీపాలు వదులుతారు. మన గుడిలో భర్త దీపం వెలిగిస్తే భార్య కోనేట్ల వదులుతారు. వదిన దీపం వదలలేదు కదా అని జానకి అంటూ ఉండగా, ఆయన ఉంటే బాగుండని నేను అనుకున్నాను, కుదరలేదని ప్రమీల అంటుంది. ఏం పర్లేదు వదిన, ఈసారికి మీరు దీపం వదరికి మీరు దీపం వదలలేకపోయినా మీ కోడలుగా ప్రశాంత్ దీపం వెలిగిస్తే రామలక్ష్మి దీపం వదులుతుంది కదా అని జానకి చెప్పడంతో రామలక్ష్మి షాక్ అవుతూ ఆద్య వైపు చూస్తూ ఉంటుంది. ఆద్య కూడా సైగ చేస్తూ అందరూ మాత్రం సంతోషపడుతుంటారు. నిజమా వదిన, నా మనసులో మాట చెప్పావు ప్రమీల అనగానే, ఈసారి మేమే కాదు మా ఆజీ కూడా ఉపవాసం ఉంది అని జానకి చెప్తుంది. ఆద్య దీపాన్ని వదులుతుందనమాట అని ప్రమీల అంటుండగా, దీపాలు వదలడం అవన్నీ ఎందుకులే వదిన అని పద్మ అంటుంటే, అదేంటి వదిన, సీను ఆద్య ఒకరినొకరు ఇష్టపడ్డారు కదా, మనం వాళ్ళిద్దరికి పెళ్లి చేయడానికి ఇష్టపడ్డాం, కాబోయే భార్యాభర్తలు కదా, తప్పే ఉందని రఘురామ్ అంటే, ఈరోజు రామ ఆద్య ఇద్దరు ఉపవాసం ఉన్నారు, వాళ్ళు వ్రతం కూడా చేస్తున్నారు జానకి చెప్తుండగా, నా కోడలు బంగారం, పెళ్ళికి ముందే నా కోడకు నా కొడుకు కోసం ఉపవాసం ఉండి వ్రతం చేస్తుంది, మా వాడు చాలా అదృష్టవంతుడు ప్రమీల మురిసిపోతుండగా, వ్రతం చేయడం ఏంటి, వ్రతం చేసిన తర్వాత దీపాలు కోనట్ల వదులుతారు సుందరమ్మ అంటూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే సరే గుళ్ళో ఏర్పాటు చేద్దాం పదండి అంటే, సీను ఏడి అని రఘురామ్ అడుగుతుండగా, సీను కోనేట్లో అప్పుడే స్నానం చేసి పైకి లెగుస్తూ ఉంటాడు. అప్పుడు రఘురామ్ ఫ్యామిలీ కూడా గుళ్ళోకి వెళ్తూ ఉండగా, తను ప్రశాంత్, రామలక్ష్మి నువ్వు ఇచ్చిన చీర కట్టుకున్నావు, నా కోసం ఉపవాసం ఉన్నావు, నెక్స్ట్ నేను వెలిగించిన దీపం కోనేట్లో అంటే మనం భార్యాభర్తలమని కన్ఫర్మ్ అయిపోయినట్టే కదా అని చాలా సంతోషపడుతూ ప్రశాంత్ అక్కడి నుంచి వెళ్ళగానే చాలా రామలక్ష్మి చాలా కోపంగా, ఏంటి రామ అని ఆద్య అడుగుతుండగా, ఏంటేంటి విన్నావు కదా ఏం మాట్లాడుతున్నారో అని అడుగుతుండగా, చూడు రామ వెళ్ళటం తప్ప చేయదేం చెప్పు అని అనగానే, నువ్వనే మాట్లాడుతున్నావు ఏంటి ఆద్య, వాళ్ళకంటే తెలియదు నా మనసులో ఎవరున్నదో, ఎవరి గురించి ఈ వ్రతం చేస్తున్నానని నీకు తెలుసు కదా అని రామ అడుగుతుండగా, తెలుసు కానీ మనసులో కోచారు ఉన్నారని చెప్పలేం కదా ఆద్య అనగానే, చెప్పలేం కానీ కోచారు కోసం నేను వ్రతం చేస్తుంటే ఆ ప్రశాంత్ వెలిగించిన దీపం నేను కోనేట్లో వదలాలంటారేంటి అని రామ అడుగుతుంది. పెదనాన్న పెద్ద మందరున్నారు, వాళ్ళ ముందు మనము ఏమి చేయలేం.
ఏమీ చేయలేదని ఊరుకుంటే ఎలా ఆద్య? సార్ ఇచ్చిన డ్రెస్ కాకుండా ఈ చీర కట్టుకున్న దీనికి బాధపడుతుంటే అతను వెలిగించిన దీపాన్ని కోలెట్లకు ఎలా వదులుతాను అని అంటూ ఉండగా, రామ నీ మనసులో ఏముందనేది నీకు నాకు మాత్రమే తెలుసు. ఇప్పుడు ఆ దీపం వదలంటే కుదురుతుందా అని ఆద్య అనగానే, మనసులో ఒకరిని పెట్టుకొని వాళ్ళ కోసం వ్రతం చేస్తూ ఎవరో వెలిగించిన దీపాన్ని నేను వదలడం ఏంటి అని రామ అనగానే, నువ్వు అడిగే ప్రశ్నలకు ఆద్య కూడా సమాధానం చెప్పలేకపోతుంది. చూడు ఆద్య, నేను కోచ్ సార్ ప్రేమిస్తున్నానని, ఆయన సంతోషంగా ఉండాలని నేను వ్రతం చేస్తున్నాను అని నేను ఒప్పుకున్నాను. కానీ ఇలాంటి ప్రశాంత్ కోసం ఎలా చేస్తాను అని రామ అడుగుతుండగా, సార్ సార్ అంటున్నావు కదా, వ్రతం చేస్తున్నావని సార్కు వచ్చి దీపం వెలిగిస్తాడా? చూడు రామ, జరగని వాటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని అంటూ ఉండగా, ఆద్య జరగదనకు, నీ మనసులో ఆయన పెట్టుకొని మరొకరి కోసం దేవుడి ముందు తప్పు చేయలేను అని రామ అంటుంది. నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని ఆద్య అంటూ ఉండగా, నీకేంటి నువ్వెన్నైనా చెప్పొచ్చు, నా సీను బావతో లక్ష లవ్ సక్సెస్ అయింది, నీకు అన్ని ఇబ్బంది లేకుండా అన్నీ జరుగుతున్నాయి, నా ప్రేమ ఇబ్బంది కదా ఎవరికి తెలియట్లేదు, నీ ప్రేమ నిన్ను ఎటు తీసుకువెళ్తుందో నీకే తెలియట్లేదు, మరి ఇంత పిచ్చిగా ఆలోచిస్తే రేపు పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోతే అప్పుడేం చేస్తావు అని ఆద్య అడగని రామలక్ష్మి షాక్ అవుతుంది. నాకు అనుకూలంగా లేకపోవడం ఏంటి అని అడుగుతుండగా ఆద్య కూడా షాక్ అయిపోతుంది. అదే పెద్దమ్మ పెదనాన్న ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కదా అని అంటూ ఉంటుంది. నువ్వు మాత్రం పెద్దమ్మ పెదనాన్న చెప్పినట్టుగా బావని ప్రేమించావా? మీరు ముందు ప్రేమించుకున్న తర్వాతనే ఇంట్లో వాళ్ళకు ఓకే చెప్పారు. అసలు నాకు ఎప్పుడు ఏం చేయాలనేది కూడా నాకు అర్థం కావట్లేదు రామ అంటూ ఉంటా కదా. నువ్వు మీ సార్ కోసం ఇదంతా చేస్తున్నావు అన్నావు, చెప్పావా అని ఆద్య అడగగానే చెప్పాను, నేను నీకోసం వ్రతం చేస్తున్నా, ఉపవాసం చేస్తున్నాను కూడా చెప్పాను అని అంటూ ఉండగా, మరి దీపాలు వెలిగించడానికి ఆయన వస్తానన్నారా అని ఆద్య అడగగానే రామ రారని చెప్పగానే, సార్ రాకుండా ఇలా ఏం చేస్తావు చూడు రామ, కాముగా పెద్దమ్మ వాళ్ళు చెప్పింది చెయ్యి ఆద్య చెప్తుండగా, ఎవరి కోసం వ్రతం చేస్తావు చెప్పావు, దీపాన్ని వెళ్తే కోపం రాదా? దేవుడికి కోపం వస్తే ఇంకేమైనా ఉందా? ఏమైనా జరగడం జరిగితే అలా ఏం జరగకూడదు, మా సార్ బాగుండాలి, నేను కలిసి ఉండాలి అని రామ టెన్షన్ పడుతూ మాట్లాడుతుండగా, మీ సార్ రారని నువ్వే చెప్పావు, రాకపోతే ఎలానని టెన్షన్ పడుతున్నావు ఏంటి రామ అని ఆద్య అడుగుతుంది. నా ప్రేమ నిజమైతే ఆ సార్ వస్తారు అని చెప్తూ ఉంటుంది. రానన్న మీ సార్ ఎలా వస్తారు? నా ప్రేమ గెలుస్తుందని నమ్మకంతో ఆ దేవుడికి మొక్కుకొని ఈ వ్రతం చేస్తున్నాను. సార్ని ఎలా రప్పించాలో ఆ దేవుడు చూసుకుంటాడు, సార్ని రప్పిస్తాడు. రామలక్ష్మి చూస్తుండగా కాన్ఫిడెంట్గా నమ్మకంతో చెప్తూ ఉంటుంది. ఆద్య షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య ఆ రౌడీని ఇంకా వెంబడిస్తూనే వెంటనే వస్తూనే ఉంటాడు. అందరూ గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉండగా, మామయ్య ఒకసారి చూడండి తన చేతిని అలా కొత్తగా వెంకట్రావుకి తగలరాని చోట తగిలి అంత స్పీడ్గా అక్కడే కొట్టాలా అని అడుగుతుండగా, ఏమైంది మామయ్య అని బిట్టు అడుగుతుంటాడు. ఏమైందండి దండం పెట్టుకోండి అని పద్మ చెప్తూ ఉంటుంది. వెంకట్రావు మాత్రం ఇంకా లోపల లోపల గులుక్కుంటూ ఉంటాడు. సుందరమ్మ సీను రాలేదేంటి అంటూ ఉండగా, సీను రావడం, సీను ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావురా అని అడుగుతుండగా, కోనేట్లో స్నానం చేసి వస్తున్నాను అని చెప్తుండగా, సరే సరే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి కదా అని సుందరమ్మ అంటుండగా, అవును నా కోడలు ఎక్కడా అని ప్రమీల అడుగుతుండగా, మనతోనే ఉంది కదా ఇప్పుడు ఎక్కడికి పోయింది అని జానకి కూడా అంటూ అలా చెప్తుండగా ఆద్య రామ ఇద్దరు వస్తారు. అగో వచ్చారు అంటూ ఇక ఒకరినొకరు వదలకుండా తిరిగింది చాలదా, ఇంకా గుళ్ళో కూడా అందరు కలిసి వచ్చాం కదా, ఇంతలోనే మీరెక్కడికి పోయారు అని పద్మ పార్వతి అడుగుతుంటారు. రామలక్ష్మి ఏదో మాట్లాడుతుంటే ఆద్య చెప్తూ ఉంటే కబుర్లు చెప్పుకోవడానికి ఇల్లు సరిపోలేదా మీకు అని పద్మ కోపంగా అంటుండగా, సర్లే పద్మ ప్రదక్షిణలు చేద్దాం పదండి అని అందరు కూడా ప్రదక్షిణలు చేస్తుంటారు. వెంకట్రావు అబ్బా అమ్మ అని మూలుగుతూ ఇక నడవలేక నడుస్తుండగా ఏమైంది సరిగ్గా నడవండి అని పద్మ అంటూ చెప్తుండగా కాళ్ళు సవరిస్తున్న కండరాలు సవరించడం పద్మం అందరు చక్కగా కూర్చున్నారు, నా ఒళ్ళో మాత్రం బిట్టుగానే కూర్చోబెట్టారు. అది వెంకట్రావు గులుగుతూ ఉంటాడు. రామాని ఇంకా పక్కపక్కనే చూసి ఇంకా ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఎంత చక్కగా ఉన్నారు, నా దిష్టి తగిలినట్టుంది అని ప్రమీల రామలక్ష్మి ప్రశాంత్ను చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇంకా సుందరమ్మకి అలా చెప్తూ ఉంటుంది. అందుకే అలా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎదురుగా ఒకరి ఇంకా జానకి దాని మీద కాలు పోయి వేయబోతుంటే కాలు వేయకుండా జానకిని ఆపుతాడు. జానకి ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉండగా రఘురామ్ కింద పడ్డ ఆ కొబ్బరి టెంక తీసి నవ్వుతూ పక్కకి విసిరేసి ఇంకా పద అని చెప్పేసి తీసుకొని వెళ్తుండగా జానకి మాత్రం ఆశ్చర్యపోతూ అలా చూస్తూ ఉంటుంది. సుందరమ్మ భర్త అంటే అది, భర్త కష్టానికి భార్య తోడవ్వాలి, భార్య కష్టానికి భర్త రక్షణ కచనంలా మారాలి. సుందరమ్మ చెప్తుండగా సీను మాత్రం ఆద్య వైపు చూస్తుంటాడు. ఆద్య చాలా బాధపడుతూ మౌనంగా అలాగా నడుస్తూ ఉంటుంది. జానకి మాత్రం.